సంసారం ఒక సాగరం పార్ట్ వన్, రచన మీనా కుమారి గారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది స్టోరీ. తప్పకుండా ఒక్క పార్ట్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. అది ఒక అందమైన ఊరు. గోదావరి తల్లి ఒడిలో అందాలను సంతరించుకున్న ఊరు. చుట్టూ పచ్చదనం, ఎక్కడికక్కడ చెరువులు, తోటలు. వర్షం పడుతుంది. చెట్లలో ఆడుకుంటున్న జాహ్నవి వల్ల అమ్మ కేక విని పరిగెత్తుకొని వెళ్ళింది. ఏంటమ్మా ఆడుకుంటున్నాం అని చెప్పింది. లేదమ్మా నువ్వు రా లోపలకు, వర్షంలో తడవడం ఎందుకు అంటూ కోప్పడింది సీతమ్మ. వర్షం ఎప్పుడు రాదు కదా, వచ్చినప్పుడు ఆడుకోవాలి అంటూ చెప్తున్న కూతురు చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళి తల తుడిచింది సీతమ్మ. సీతమ్మ ఒక్కసారి పదిహేనేళ్ల తన కూతుర్ని గుండెలకు హత్తుకొని కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఇంట్లో జరగబోయే ఘోరాలు నీ కళ్ళ ముందు పడకూడదు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను తల్లి, నన్ను క్షమించు. నిన్ను చదివించుకోవాలని, గొప్పదాన్ని చేయాలని నాకు ఉంది, కానీ అది అసాధ్యం అని మనసులో అనుకుంటూ కన్నీరు పెట్టుకుంది సీతమ్మ. అమ్మా ఏమిటి అలా ఉన్నావు? నాన్నగారు ఇంటికన్నా రావడం లేదు ఏమిటి? ఇప్పటికి వారం రోజులయ్యింది. అప్పుడప్పుడు వారం రోజుల తర్వాత వస్తూ ఉంటారు కదా, ఈసారి అలా కూడా రాలేదు ఎందుకని అన్నది అమాయకంగా జాహ్నవి. ఏమీ లేదమ్మా జాను, నీకు పెళ్లి చేస్తున్నాను అని చెప్పింది సీతమ్మ. తన కళ్ళ నీళ్లు కూతురు చూడకుండా, ఎందుకమ్మా పెళ్ళి? నేను చేసుకోను. పక్కన జ్యోతి అక్క పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళిపోయింది, వాళ్ళమ్మ వాళ్ళని వదిలి. నేను వెళ్ళిపోవాలి, అప్పుడు వెళ్ళను, పెళ్లి చేసుకోను అన్నది జాహ్నవి. పెళ్లి చేసుకుంటే నీకు కొత్త బట్టలొస్తాయి, రంగులు పెట్టి అంటూ ఉంటావు కదా, అదే టీవీ. వాళ్ళ ఇంట్లో టీవీ ఉందట, రోజూ చిత్రలహరి చూడవచ్చు, వారం వారం సినిమా చూడొచ్చు అంటూ చెబుతున్న తల్లిని చూసి, వర్షంలో ఆడుకోవచ్చా అమ్మా అని అమాయకంగా అడిగింది జాహ్నవి. ఆడుకోవచ్చు జాను అని కూతురికి మంచి మంచి కథలు చెప్పి నిద్రపుచ్చింది. తొమ్మిదవ తరగతి చదువుతుంది, నిద్రపోతుంది జాహ్నవి. సీతమ్మ పైకి లేచింది. ఒకసారి పెళ్లికి వెళ్ళినప్పుడు ఆ కుటుంబాన్ని చూసింది సీతమ్మ. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురికి పెళ్లి చేశారు. వాళ్ళ చిన్న కొడుక్కి జాహ్నవిని అడిగారు. మధ్యతరగతి కుటుంబమే, పెద్ద గొప్పవాళ్ళు కాదు, గొప్ప సంబంధం కాదు అని కూడా తెలుసు. అయినా రాబోయే ముప్పును తప్పించాలి అంటే ఇది తప్పదు. ఇంత హడావిడిగా ఇంకొక సంబంధం చూసి చేయలేదు తను. నా కూతుర్ని ఒక అయ్య చేతిలో పెట్టేయాలి అని నిర్ణయించుకుంది సీతమ్మ. భగవంతుడి ముందు కూర్చొని ప్రార్థించింది. వెంకటేశ్వర, తప్పో ఒప్పో నాకేమీ తెలీదు. కానీ నా కూతురికి పెళ్లి చేసేస్తున్నాను. చిన్నపిల్ల, అల్లరి, అమాయకత్వం, పాటలు, చదువు అంతే తెలిసింది జాహ్నవికి. పెద్ద పిల్ల తర్వాత ఏడేళ్లకు పుట్టింది జాహ్నవి. పెద్దమ్మాయి వైదేహి. దాని సంసారం చక్కగా ఉంది. కానీ జాహ్నవికి పసిపిల్లల తీరు ఇంకా పోలేదు. వాళ్ళ అక్కకి పదహారేళ్లన్నా వచ్చాయి. పెళ్లి చేసేటప్పటికి ఇద్దరు బిడ్డలకు తల్లవ్వడం, ఆపరేషన్ అవ్వడం అన్నీ అయిపోయాయి దానికి. సీతమ్మ తన అన్న శాంతారాం దగ్గర మొరపెట్టుకుంది ఆ విషయం. అన్ని సంగతులు తెలిసిన శాంతారాం నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే అని చెప్పారు. అక్కడితో పెళ్లి వాళ్ళని రమ్మని చెప్పారు. అమ్మా, అక్కడ నాకు జామకాయ చెట్టు ఉంటుందా అని అడుగుతున్న కూతుర్ని చూసి కళ్ళు తుడుచుకుంది పక్కకు తిరిగి సీతమ్మ. సీతమ్మ భర్త కాంతారావు మనిషిని పంపించి కాస్త తొందర పని రండి అని పిలిపించింది. కాంతారావు చాలా చిరాగ్గా వచ్చాడు ఇంటికి. అప్పటికే పెళ్లి వాళ్ళు వచ్చున్నారు. జాహ్నవి పెళ్లి చూపులకు కూర్చోబెట్టారు. ఆశ్చర్యంగా చూశాడు కాంతారావు. రండి బావగారు అన్నాడు శాంతారావు. ఏమిటిదంతా అన్నాడు కాంతారావు. ఏమీ లేదు బావగారు, అమ్మాయి నచ్చిందట, పెళ్లి చేసేద్దాం, ఎందుకు ఆలస్యం అని నవ్వుతూ మా బావగారికి ఎంతో ఇష్టం మీ సంబంధం అని మాట కలిపేశాడు శాంతారాం. అక్కడికే నిశ్చితార్థం. నాలుగు రోజుల్లోనే లగ్నాలు పెట్టేశారు. ఆ తర్వాత మూడు నెలల మూటముందని శాంతారాం కోపంగా భార్య వైపు చూశాడు. పెళ్లికి లగ్నాలు పెట్టుకుని అందరూ వెళ్ళిపోయారు. మధ్యతరగతి కుటుంబాల్లో ఏ హంగామాలు ఉండవు. సమస్యలకు పారిపోవాల్సిన అవసరాలలో ఏదో ఒక నిర్ణయాలు తీసుకొని నడవడం ఏమీ చేయలేని వారి తత్వం. తప్పవు ఈ బాధలు అనుకుని బాధపడింది సీతమ్మ. నీకేం చెప్పాను నేను? పిల్ల ఆ సుందరానికి నచ్చిందని చెప్పాను కదా అన్నాడు కోపంగా కాంతారావు. మీరు సరదాగా అన్నారు అని అనుకున్నానండి. పైగా కట్న కానుకలు ఏమీ వద్దు అన్నారు వీళ్ళు, అందుకే అన్నది సీతమ్మ. ఏమిటో ఆడపెత్తనం, పబ్బల దరువు అన్నట్లు చేస్తావ్ ఏ పనైనా అంటూ విసుక్కొని బయలుదేరుతున్న భర్తను భోజనం చేసి వెళ్ళండి, ఈరోజు ఇక్కడ ఉండి వెళ్ళవచ్చు కదా అంటూ బాధపడింది సీతమ్మ. నాన్నగారు మీరెక్కడికి వెళ్తున్నారు అన్నది భయం భయంగా జాహ్నవి. ఈ ప్రశ్న నువ్వు అడుగుతున్నావా, మీ అమ్మ అడగమన్నదా అంటూ చాలా కోపంగా సీతమ్మ ఇస్తున్న పలహారం కూడా తినకుండా విసురుగా వెళ్ళిపోయాడు కాంతారావు. అన్న, నాన్నకెందుకు మన మీద కోపం? నాన్న ఇక్కడ ఎందుకు ఉండరు అందరి నాన్నలాగా అని ప్రశ్నించింది జాహ్నవి. నాన్నగారికి చాలా పనులమ్మా, అవన్నీ చూసుకోవాలి కదా అంటూ లోపలికి వెళ్ళి కళ్ళు తుడుచుకుంది సీతమ్మ. ఎందుకో నాన్నెప్పుడూ కోపంగా ఉంటారు, అమ్మెప్పుడు ఏడుస్తూ ఉన్నట్లు ఉంటుంది. అందరిలా అమ్మా నాన్నలతో బయటకి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. కనీసం ఆడుకోవడానికి నాకు తోడుగా ఎవరూ లేరు అని ఆలోచిస్తూ నిద్రపోయింది జాహ్నవి. నీకేం చెప్పాను? నువ్వు ఎల్లి ఏం చేసుకొచ్చావు? ఎంతైనా మేము అంటే అలుసే. నా తమ్ముడు సుందరానికి నీ కూతురు నచ్చింది, వరసే కదా, కానీ నీవే నచ్చలేదు అంటూ గొడవకు దిగింది పంకజం. పంకజం, నాకసలు ఏమీ తెలీదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా మా బావ ఆ శాంతంగాడు ఊరి పెద్దలను కూడా తీసుకొచ్చి చచ్చాడు. ఏం మాట్లాడను, నోరు మూసుకొని వచ్చాను అన్నాడు కోపంగా కాంతారావు. మా అమ్మ జమీందార్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నా కూడా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నా వెంటపడి వేధించి పెళ్లి చేసుకున్నావు. నాకేమిచ్చావు? కోరిందొకటే కోరిక, నా తమ్ముడికి నీ కూతుర్నిమ్మని అడిగాను అంతే కదా అంటూ పోట్లాడుతూ ఉంది పంకజం. వాడు వస్తే ఏమంటాడో ఏమో అని నసుగుతూ ఉన్నది పంకజం. నాన్న నాకేమీ తేలేదా అంటూ వచ్చింది పదేళ్ల దీప. లేదమ్మా అన్నాడు కాంతారావు. అక్కడికెళ్తే మనం ఎక్కడ గుర్తుంటాం? శుభ్రంగా తిని వచ్చావుగా, పడుకో అన్నది పంకజం. నిన్ను పెళ్లి చేసుకున్నాక అప్పుడప్పుడు వెళ్తున్నాను కానీ నెలకి పదిహేను రోజులకు ఇవాళ భోజనం చేయలేదు. ఈ రోజు అక్కడ ఉండబుద్ధి కాలేదు, అందుకే వచ్చేశాను అన్నాడు కాంతారావు. అయ్యో భోజనం చేయలేదా అంటూ వెళ్ళి అన్నం పెట్టుకొచ్చింది పంకజం. పాపిష్టిదాన్ని, ఆకలిగా ఉన్నవాడితో గొడవపడ్డానా? అసలు అన్నం తినకపోతే నేను ఊరుకుంటానా? అక్కలాగా నువ్వు తినేదాకా నేను తింటానా పెనిమిటి అంటూ తన పైట చెంగుతో కాంతారావు ముఖాన్ని తుడిచింది. అన్నం ముద్దలు చేసి తినిపించింది. నాన్నంటే తగని ప్రేమగా మీ నాన్న తినేటప్పుడు తింటాను అన్నావు కదా, రా అంటూ మధ్యలో కూతురికి తినిపించింది. నోరు తెరు. అయ్యో మర్చిపోయాను, నువ్వు పెడితేనే అన్నం తింటాను అని అలిగి కూర్చున్నది నీ కూతురు. మధ్యాహ్నం కూడా ఏమీ తినలేదు. పిల్లదానికి నీ మీద ప్రేమ, నా మీద ఉండదు అని చెప్పగానే కాంతారావు దీప నోట్లో అన్నం పెట్టాడు. నేను మధ్యాహ్నం తిన్నాగా అనబోయిన కూతురు నోరు ముద్ద పెట్టి మూసేసింది పంకజం. మనం అక్కడికి వెళ్ళిపోదాం అన్నావు కదా, మరేంటి సంగతి అన్నది పంకజం. ఆ మాట నేను ముందే చెప్పాను సీతకు. అద్దె డబ్బులు ఎందుకు దండగా, అందరం కలిసే ఉందామని చెప్పాను. అప్పుడే సుందరానికి జాహ్నవి బాగా నచ్చిందని కూడా చెప్పాను. ఆ మాట ఊరికే అనుకుందట అన్నాడు కాంతారావు. అయ్యో నేనంటే ఏనాడు గిట్టింది అక్కకు? నేనెంతో ప్రేమగా ఉండడమే కాని ఎప్పుడు నా వైపు విసురుగా లేగా గుడి దగ్గర కలిసిన మాట్లాడబోయినా మాట్లాడదు. ఏదో అందరి మీద ప్రేమతో నా ప్రాణం కొట్టుకుపోతూ ఉంటుంది అని ఏడుస్తూ ఉంది పంకజం. కళ్ళనీళ్ళు రాకపోయినా పవిట కొంగుతో కళ్ళు తుడుచుకున్నట్టు ఉంది. అదే పైట కొంగుతో అన్నం తిన్న కాంతారావు మూతి తుడిచేసింది. సరేలే, పెళ్ళి అందరితో పని కాబట్టి వదిలే, కానీ ఆ ఇంటికి తర్వాత వెళ్ళిపోదాం సరేనా అంది పంకజం. అలాగే లేవే, నిద్రొస్తుంది, నేను పడుకుంటానన్నాడు కాంతారావు. అన్నం తిన్న దీప నిద్రపోతూ ఉంది. కాంతారావు కాళ్ళకి నూనె రాస్తూ, పొద్దున్నే ఎండలో ఆ ఇంటి దాకా నడిచెళ్ళావు, కాళ్ళు నొప్పి పట్టలేదా మామా అంటూ నూనె రాస్తున్నది ఒడుపుగా. నీ చెయ్యి తగిలితే ఎంత నొప్పులైనా కరిగిపోతాయి, అన్నీ మురిపాలే అంటూ కాంతారావు పక్కన చేరి సరసాలకి బయట చెంగును పరిచింది.
హడావిడిగా పెళ్లి పనులన్నీ ఏర్పాటు చేయిస్తుంది అన్నతో కలిసి సీతమ్మ. తన మెడలో బంగారు తాడు తీసి పసుపు తాడు కట్టుకుంది. దానితో పిల్లకు గొలుసు జూకాలు చేయించింది. పుట్టింటి వాళ్ళు సీతమ్మకిచ్చిన పొలం అమ్మేసి కట్నం డబ్బులు అన్నగారితో పంపించేసింది వియ్యాల వారింటికి. పెళ్లి కొడుకు జగపతి వాళ్లకు ఉన్న పచారీ కొట్టు చూసుకుంటూ ఉంటాడు. చదువు సంధ్యలు లేవని చెప్పాలి. జాహ్నవి బంగారంలా ఉంటుంది. జగపతి నలుపుగా మామూలుగా ఉంటాడు. ఇష్టం లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో కేవలం కోడిపిల్ల గెద్దల పాలు అయినట్టు జాహ్నవి బతుకు అవుతుందేమోనన్న భయంతో మరొక మార్గం లేక ఒకటికి రెండు సార్లు అడిగిన వారు కాబట్టి సంబంధానికి ఒప్పుకుంది సీతమ్మ. తన బిడ్డకు ఆ సంబంధం కరెక్ట్ కాదు, ఆ అబ్బాయి కరెక్ట్ కాదన్న విషయం సీతమ్మకు తెలుసు. కానీ ఏమీ చేయలేని పరిస్థితులు. తను డబ్బిచ్చి ఏదైనా సహాయం చేయమంటే చేస్తాడు గాని అన్న శాంతారం వాళ్ళ చేతిలో రూపాయి ఇవ్వడం గాని వాళ్ళు పట్టించుకోవడం గాని చేయరు. పెద్ద కట్నాల కోసం తన కొడుకులున్నా కూడా తన పిల్లను కలుపుకోరు. ఎక్కడ తమ సంబంధం అడుగుతుందో అని భయపడిన వాళ్లకు ఈ సంబంధం కుదిర్చేసరికి విపరీతమైన ప్రేమతో సహాయాలు చేస్తున్నారు అన్నా వదినలు. ఆ విషయం కూడా తెలుసు సీతమ్మకు. తర్వాత తన బ్రతుకు ఎలా ఉండబోతుందో కూడా తెలుసు. పెళ్లి చీర కట్టుకుని చేతి నిండా మట్టి గాజులతో కుదిరినట్టు చుట్టిన పూల జడ, ఎప్పుడూ నవ్వుతూ ఉండే ముఖంతో అందంగా కనిపించింది జాహ్నవి పెళ్లి కూతురుగా. అందరికీ కాంతారావు వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. అంతే, పిల్లకు తండ్రి కదా అంతవరకే. కానీ పంకజం ఇంటి దగ్గర గొడవ జరుగుతుంది. దానికి పెళ్లి జరుగుతుంటే నువ్వెలా ఒప్పుకున్నావంటూ సుందరం గొడవ పెట్టుకున్నాడు పంకజంతో. ఏం చేయలేం లేరా అంటుంది పంకజం. పెళ్లి ఎలా ఆపాలో నాకు తెలుసు అంటూ బయలుదేరాడు సుందరం. ఒకప్పుడు దిక్కు మొక్కులేని వాళ్ళగా కాంతారావుకి వల విసిరి వలలో వేసుకొని వాళ్ళ అమ్మ వాళ్ళు గొప్పింటి సంబంధం చేస్తున్నారు అని నాటకమాడుతూ నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకిష్టం అంటూ పసుపు కొమ్ము కట్టించుకున్నది తెలివిగా పంకజం. కానీ అప్పటికే నెల తప్పిన పంకజం గుట్టు ఇప్పటికీ తెలీదు కాంతారావుకి. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అన్న ద్వారా చుట్టుపక్కల వాళ్ళ ద్వారా తెలుసుకున్న సీతమ్మ భర్త ఎప్పుడైతే సుందరానికి తన కూతుర్నివ్వాలి అన్నాడు అప్పుడే ధైర్యంతో దై తీసుకుంది జాహ్నవికి పెళ్లి చేయాలన్న నిర్ణయం సీతమ్మ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.